Preview, preview.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ వార్డు అభ్యర్థులను గెలిపిస్తాయని కాంగ్రెస్ నాయకులు అయోధ్య రామయ్య, విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. డోర్నకల్ మండలంలోని బంజర గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి మణిగిరెడ్డి మణెమ్మను కత్తెర గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాసనసభ ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలను అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి గ్రామాల్లో అనూహ్య స్పందన ఉందని చెప్పారు. ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలలోనే ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ సహకారంతో గ్రామాల్లో నలభై లక్షలతో సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఉచిత విద్యుత్ సరఫరా వంటి ఎన్నో పథకాలు అమలవుతున్నాయని తెలిపారు.
బంజర గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డటువంటి అభ్యర్థి మలిగిరెడ్డి మణెమ్మ గారు కత్తెర గుర్తు. ఈ గ్రామంలో రెండు సంవత్సరాల కాలంలో రామచంద్ర నాయక్ గారి ఆశీస్సులతో ముప్పై లక్షల సీసీ రో నలభై లక్షల సీసీ రోడ్లు మంజూరు చేయటం జరిగింది. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, కరెంటు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. అందుకోసమే స్థానిక సంస్థలు.
మా అందరికీ తెలుసు. ఈ ఎన్నిక గ్రామ పంచాయతీ ఎన్నిక పార్టీ లైన్ ప్రకారం, పార్టీ ఇచ్చిన ఆదేశం ప్రకారం గెలిచి రాండి, మీకే మనం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే రామచంద్ర గారు రామచంద్ర రామచంద్ర నాయక్ గారికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవాలనే ఉద్దేశంతో మాకు ఒక మాట చెప్పారు. ఆ ప్రకారంగా మేము ఉన్నాం. కాంగ్రెస్ కార్యక్రమాలు దాదాపుగా ఇంతకుముందు విష్ణువర్ధన్ గారు చెప్పిన ప్రకారం నలభై లక్షల రోడ్డు మాకు మా ఊరు వచ్చింది. మా ఊరే రూపురేఖలు మారిపోయినాయి. మేము కలిసికట్టుగా కాంగ్రెస్ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, మనమ్మ గారు కాంగ్రెస్, మీ అందరూ ప్రజలందరం కలిసి అన్ని వర్గాల నుంచి, అన్ని అన్ని కులాల నుంచి, పేద ప్రజల నుంచి మద్దతు తీసుకుంటున్నాము.